హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. చాలా డేస్ అయిపోయింది కదా కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసిన. ఈ ఎండాకాలం వచ్చిందంటే అందరూ పెట్టుకునేది మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఎవరు ఎలా అంటే అలా అనమాట. సో మేము కూడా మా ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టేసుకున్నాం. సరే మనం మామిడికాయ పచ్చడి అనుకుందాం. సో మేమైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టేసుకున్నాం. అది ఎలా పెట్టాము, ఏంటి, ఎంత కొలతలతో కూడా ఇప్పుడు నేను మొత్తం మీకు చెప్తాను అనమాట. మా మోక్ష అయితే ఫుల్ జోష్లో ఉండే యాక్చువల్గా నిన్న. ఇక్కడ ఏమో జరుగుతుంది అని చెప్పేసి మా డుగ్గు కూడా అసలు నేను కూడా వచ్చి పొట్టు తీస్తా అన్నట్టుగా చాలా ట్రై చేశాడు పాపం వాడు, కానీ కిందికి రానివ్వంగా. సో ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఫస్ట్ అయితే ఆయిల్ మనం మంచిగా హీట్ ఎక్కించి పక్కకు పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత తీసుకున్నాం మమ్మీ?
కిలో
కిలా కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము తీసుకుంది ట్వంటీ ట్వంటీ మేము చాలా తక్కువ తింటాం. సో ఇరవై కాయలకి మేము వన్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి అప్పుడే పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఈ ఆయిల్లో మేము వీడియో కొంచెం క్యాప్చర్ మర్చిపోయాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం మన ఎండుమిర్చి కొన్ని, అట్లే ఎల్లి ఎల్లిపాయలు తీసిన ఎల్లిపాయలు అందులో వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అవి వేసేసుకొని ఆయిల్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. దాదాపు వన్ టూ అవర్స్ పడుతుందమ్మా ఆయిల్.
గంట పడుతుంది.
గంట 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 ముందే మనం ఆయిల్ హీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మా బావగారు వచ్చేసి ఇక్కడ కాయలు కొడుతున్నారనమాట. ఇక అది అసలు ఫస్ట్ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా.
గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి.
ఓకే, గోరువెచ్చగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మా మోక్షి తీసిందండి ఈ వీడియో, మిన్ని ఏం చేస్తున్నావు అని చెప్పేసి. సో చెప్తున్నాను అమ్మమ్మ పచ్చడి తర్వాత ఇంట్లో పెడుతుంది అంటారా అని చెప్పేసి. సో అట్లా కాయలు అయితే మేము ట్వంటీ తీసుకున్నాం కదా. ఫస్ట్ ఆయిల్ అయితే మనం గంట ముందు మనము హీట్ ఎక్కించుకొని, మేమైతే కొలత అండి దీని దీంతో కొలత తీసుకున్నాం. ఇప్పుడు ట్వంటీ కాయలు ఉన్నాయి కదా, ఈ ట్వంటీ కాయలకి మేము ఈ ఈ కొలత ఇప్పుడు ఇవి ఫోర్ ఫోర్ అయినాయి అనేసి అంటూ కారము ఒకటి ఒకటిన్నర పోయాలమ్మ.
ఒకటి.
సరే, ఇప్పుడు మనము ఏదన్నా ఒకటి ఇప్పుడు ఏద ఏ కొలత అయినా సరే దాంతో తీసుకున్నాం అనుకో, అవి ఫోర్ ఉన్నాయి అనుకో, దానికి ఒకటిన్నర కారం, ఒకటిన్నర ఉప్పు. అంటే కొంతమంది కారంలో ఉప్పు కలుపుకుంటారు, అట్లా అది మాత్రం మీరు చూసుకొని వేసేసుకోవాలి. సో ఇంకా పే ఇంకొకటి ఏంటి అని అంటే మెంతులు, కొంచెం మెంతులు, అద్దపావు,
సంవత్సరం దాకా కలర్ పోకుండా ఉంటుంది.
సంవత్సరం దాకా కలర్ పోకుండా ఉంటుందంట. అద్దపావు జీలకర్ర, అద్దపావు ఆవాలు, కొన్ని మెంతులు కూడా పట్టించి ఫస్ట్ అదే వేసామన్నమాట.
కావాలి.
సో ఇలా కలుపుతుంటే ఇంకా కొంచెం మిక్స్ అవ్వట్లేదు. సో ఈ మమ్మీకి కూడా కొంచెం హ్యాండ్ కొంచెం ప్రాబ్లం ఉండి తనతో కాన కాలేదు. ఇంకా మా బావగారు వచ్చేసి కలిపేసారనమాట మంచిగా. ఇంకా ఆయిల్ కూడా ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇందులో వేసేసుకో ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి కొంచెం అది అయిపోతుంది అనమాట. ఏంటంటే బూజు వచ్చేస్తుంది. సో ఇందులో ఆయిల్ కూడా మంచి చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా నిల్వ పెట్టేసుకుంటే వన్ ఇయర్ వరకు మనకి పప్పులో కానీ ఉట్టిగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు ఆవకాయ గురించి ఇంకేంటండి. ఇంకా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, బా టేస్ట్ అయితే అదే రోజు అందులో కొంచెం అన్నం వేసుకొని తింటే ఆ టేస్ట్ ఇంకేం టేస్ట్ అండి. సో అలాగే మేము కూడా ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇలానే మేము మంచిగా అందులో కొంచెం అన్నం వేసుకొని తినేసామన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది. మరి మీరు అందరూ ఆవకాయ పచ్చడి పెట్టారా పెట్టలేదా? పె పెట్టారు లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మా ఆవకాయ చూడ్డానికి ఎలా ఉందో చెప్పండి, ఎందుకంటే మీరు టేస్ట్ చేయలేరు కాబట్టి చూడ్డానికి ఎలా ఉందో చెప్పండి. సో మేము చాలా తక్కువ పెడతామండి. సో ఇదన్నమాట మా ఆవకాయ పచ్చడి. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇలానే సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లాస్ట్లో ఈ లాస్ట్లో లక్కీ డ్రాప్ అన్నట్టుగా ఈ ఈ ఇలా తింటేనే మనకి ఆవకాయ పచ్చడి అనేది కొంచెం అది ఎండ్ అవుతుంది కదా అండి. సో అలాగే మా బావ అలాగే కలిపి పెట్టేస్తున్నాడు అనమాట. మేము కూడా మంచిగా తినేసాము. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఆవకాయ పచ్చడి పెట్టుకో పెట్టక ఇప్పటివరకు పెట్టకపోతే పెట్టేసుకోండి. Thank you for watching.